Everyone, welcome back to our channel Good Energy Tarot. ఈ రోజు నేను కలెక్టివ్ లవ్ రీడింగ్ చేయబోతున్నానండి. ఈ రీడింగ్ మీకు రెజొనేట్ అయితే I'm so happy. ఒకవేళ రెజొనేట్ అవ్వకపోతే కనుక ఈ మెసేజెస్ మీకు కావని అర్థం. అలాగే ఎవరికైనా పర్సనల్ రీడింగ్ కావాలంటే డిస్క్రిప్షన్ బాక్స్లో నెంబర్ ఉంటుంది, మీరు కాల్ చేయొచ్చు ఆర్ మెసేజ్ చేయొచ్చు. రీడింగ్స్ అనేవి చార్జబుల్, అమౌంట్ పే చేయాలండి. అలాగే మేనిఫెస్టేషన్, రీయూనియన్ రెమెడీస్ ఉన్నాయి, హండ్రెడ్ పర్సెంట్ వర్క్ అవుతాయి. ఎవరికైనా కావాలన్నా అప్రోచ్ అవ్వచ్చు, అవి కూడా చార్జబుల్ అండి. సో ఈ రీడింగ్ అన్ని రాసుల వరకేనండి, ఎవరైనా చూడొచ్చు. రీడింగ్ చేస్తున్నప్పుడు మీ రాశి పేరు వచ్చినా రాకపోయినా డిసప్పాయింట్ అవ్వద్దు, మీకు రీడింగ్ రెజొనేట్ అవ్వడం important. Okay, and thank you so much for your support. ఇలాగే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం. సో ఫస్ట్ రీసెంట్ పాస్ట్లో మీ ఇద్దరి మధ్య ఏం జరిగింది, ప్రెజెంట్ ఏం జరుగుతుంది అన్నది చూద్దాం. ఓకే, సో రీసెంట్ పాస్ట్లో ఏం జరిగింది, ప్రెజెంట్ ఏం జరుగుతుంది. Under the deck Ace of Pentacles. Okay, ఇక్కడ మీరు కానీ మీ పర్సన్ కానీ leo ఫైర్ సైన్ అయి ఉండొచ్చు, are Capricorn, Virgo, Taurus, earth sign అయి ఉండొచ్చు. రీసెంట్ పాస్ట్లో అయితే కొన్ని ఇష్యూస్ అయితే ఉన్నాయి. లైక్ మీ ఫీలింగ్స్ని మీరు ఇద్దరు ఎక్స్ప్రెస్ చేయకపోవడం, అంటే సైలెంట్ గేమ్ అనమాట, ఇద్దరి మధ్య సైలెన్స్. యా కమ్యూనికేషన్ అయితే ఉంది, బట్ చాలా తక్కువ కమ్యూనికేషన్. ఎందుకంటే ఫోర్ ఆఫ్ పెంటికల్స్ ఖచ్చితంగా not able to express అనమాట, మీ ఫీలింగ్స్ని ఎక్స్ప్రెస్ చేయలేకపోవడం. ఇద్దరు ఒక ఎనర్జీలో ఉన్నారు. At the same time the Empress అంటే ఏంటంటే తను ఎక్స్ప్రెస్ చేస్తారని మీరు, మీరు ఎక్స్ప్రెస్ చేస్తారని మీ పర్సన్. సో ఇలా ఉండడం వల్ల చాలా తక్కువ కమ్యూనికేషన్ అయితే ఉంది రీసెంట్ పాస్ట్లో. ఒక రకమైన సైలెంట్ గేమ్ అయితే నేను చూసాను. And Page of Wands, yeah communication ఉంది, but on and off communication, but very controlling issue అనమాట. అంటే నా మాట నెగ్గుతుందా, తన మాట నెగ్గుతుందా. సో ఇద్దరు కూడా ఒకే లెవెల్లో ఉండడం వల్లే అక్కడ సైలెన్స్ అనేది ఎక్కువగా ఉంది. అండ్ ప్రెసెంట్ వచ్చేసి Ace of Cups, the Fool and the Sun. But situation present is very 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 positive because Sun card.
మొత్తం డెక్లో సన్ అనేది చాలా చాలా positive card and major arcana. So ఖచ్చితంగా ఇప్పుడు రైట్ now మీ రిలేషన్షిప్లో మీరిద్దరు చాలా చాలా హ్యాపీగా ఉన్నారు, లేదంటే వెరీ సూన్ చాలా హ్యాపీగా ఉండబోతున్నారు. ఎందుకంటే Ace of Cups and the the Sun, ఏ అయితే మీ ఇద్దరి మధ్య డిస్ డిస్టర్బెన్సెస్ ఉన్నాయి ఇన్నాళ్ళు అవన్నీ మీరు పక్కన పెట్టేయాలి, మళ్ళీ ఒక ఫ్రెష్గా ఒక న్యూ బిగినింగ్ స్టార్ట్ చేయాలి అని అనుకుంటున్నారు. ఖచ్చితంగా ఇది ఇద్దరు అనుకుంటున్నారు, ఒకరు కాదు. అండ్ the pool, ఇది ఎంటైర్లీ ఒక న్యూ బిగినింగ్, ఒక న్యూ ఎనర్జీ అనమాట. సో రీసెంట్ పాస్ట్లో జరిగిందంతా పాస్ట్లో వదిలేసి ఒక ఫ్రెష్ స్టార్ట్ స్టార్ట్ చేయాలి అని ఇద్దరు డెసిషన్ అయితే తీసుకున్నట్టు కనిపిస్తుంది. ఎందుకంటే ఇక్కడ ఇంకో ace, ace of pentacles. So అన్నిటికీ ఒకటే message, new beginning, fresh energy. ఎవరైతే రిలేషన్షిప్లో ఉన్నారో మీ రిలేషన్షిప్ని మ్యారేజ్ వరకు తీసుకువెళ్ళడానికి కూడా ఇది బెస్ట్ టైం. సో ఎవరైనా మ్యారేజ్ వరకు తీసుకువెళ్ళాలి అని అనుకుంటే కనుక ఇప్పుడు మీరు ప్రయత్నం చేస్తే సక్సెస్ అయ్యే అవకాశం చాలా ఎక్కువగా ఉంది. బట్ రైట్ now అయితే చాలా చాలా పీస్ఫుల్ ఎనర్జీ కనిపిస్తుంది, చాలా గ్రౌండెడ్ ఎనర్జీ అయితే కనిపిస్తుంది. ఎస్, సో మీ పర్సన్ కరెంట్ ఫీలింగ్స్ ఏంటి, మీ కరెంట్ ఫీలింగ్స్ ఏంటి మీ పర్సన్ కోసం చూద్దాం. సో మీ person current feelings, Hanged Man, King of Swords, Three of Swords. Me current feelings కూడా చూద్దాం. Ten of Cups, Seven of Swords, Six of Wands, under the deck Knight of Wands. So ఇక్కడ మీ పర్సన్ చాలా స్టక్ ఎనర్జీలో ఉన్నారు. The Hanged Man with King of Swords. So ఎవరైతే కమ్యూనికేషన్లో లేరో, ఎవరైతే సెపరేషన్లో ఉన్నారో ఖచ్చితంగా మీ పర్సన్ మిమ్మల్ని చాలా చాలా మిస్ అవుతున్నారండి. ఎందుకంటే Three of Swords energy very very painful ఎనర్జీలో ఉన్నారు. సో ఎవరైతే సెపరేషన్లో ఉన్నారో ఖచ్చితంగా మీ పర్సన్ న్యూ బిగినింగ్ కావాలని ఆలోచిస్తున్నారు. ఎందుకంటే ప్రెసెంట్ మీ మ్యూచువల్ ఎనర్జీస్ అయితే Ace of Cups, the Fool and Sun. So me value తెలుస్తుంది మీ పర్సన్కి. బట్ తనకి తన ఫీలింగ్స్ని ఎక్స్ప్రెస్ చేయడానికి అయితే తన ఇగో అడ్డొస్తుంది. ఎస్, తన స్వాట్ అయితే కిందకి పెట్టారు, కింగ్ ఆఫ్ సోర్డ్స్ ఎక్స్ప్రెస్ చేయాలి అని ఉంది. బట్ ఇనిషియేట్ ఇనిషియేషన్ తీసుకోవడానికి అయితే మాత్రం కొంచెం టైం పడుతుంది. బట్ తనైతే మిమ్మల్ని ఇప్పుడు చాలా చాలా మిస్ అవుతున్నారు. అండ్ హ్యాంగ్డ్ మ్యాన్ ఎనర్జీ ఏంటంటే స్టక్ ఎనర్జీ, ఏ వర్క్ చేసినా మీరే గుర్తు రావడం. సో తను ఒక స్టక్ ఎనర్జీలో ఉన్నారు. అట్ the same time తను దీని నుంచి ఎలా బయటికి రావాలి అనేది ఆలోచించడం మానేసి ఎక్కువగా మిస్ అవడంలోనే కాన్సన్ట్రేషన్ చేస్తున్నారు. అండ్ మీరు వచ్చేసి మీ current feelings Ten of Cups, Seven of Swords and Six of Wands. So మీకైతే రిలేషన్షిప్లో సక్సెస్ కావాలి, బట్ మీకు ఫ్యామిలీ కూడా చాలా చాలా ఇంపార్టెంట్ అండ్ ఎమోషనల్ ఫుల్ఫిల్మెంట్ కూడా చాలా ఇంపార్టెంట్ ఈ రిలేషన్షిప్లో. And Seven of Swords, but మీకైతే కొన్ని ట్రస్ట్ ఇష్యూస్ ఉన్నాయి మీ పర్సన్ పట్ల. మీ పర్సన్ని మీరు పూర్తిగా ట్రస్ట్ అయితే చేయట్లేదు. సెవెన్ ఆఫ్ సోర్డ్స్, ఆ ట్రస్ట్ చేయకపోవడం వల్లే కొన్ని ఇష్యూస్ కూడా వచ్చి ఉండొచ్చు మీ ఇద్దరి మధ్య. సో మీకైతే కొన్ని ట్రస్ట్ ఇష్యూస్ అయితే ఉన్నాయి మీ పర్సన్ గురించి. అసలు మీ పర్సన్ ఇంటెన్షన్స్ కూడా ఏంటన్నా చూద్దాం.
Too many cards. ఇక్కడ మీరు కానీ మీ పర్సన్ కానీ gemini, libra, Aquarius అయి ఉండొచ్చు. చాలా ఎయిర్ ఎనర్జీ ఉంది. యా, నేను ఆల్రెడీ చెప్పాను మీ పర్సన్కి అయితే న్యూ బిగినింగ్ కావాలి అని, Ace of Wands. But right now తను ఎమోషనల్గా ఓవర్ బర్డెన్ ఫీల్ అవుతున్నారు. మిమ్మల్ని రీచ్ అవ్వాలా లేదా అనే కన్ఫ్యూజన్లో అయితే ఉన్నారు. Ten of Wands and Two of Pentacles juggle అవుతున్నారు. సో వన్ టైం యాక్షన్ తీసుకోవాలని, అనదర్ టైం తీసుకునే అంత కరేజ్ లేక స్టక్గా ఫీల్ అవుతున్నారు, మిస్ అవుతున్నారు. రిలేషన్షిప్ కావాలి, అప్రోచ్ అవ్వాలని ఉంది. Because under the deck Page of Pentacles, ఇది కమ్యూనికేషన్. ఖచ్చితంగా తను డైరెక్ట్గా కమ్యూనికేట్ చేయడం కానీ, లేదా తను తను వేరే వ్యక్తితో మీతో మాట్లాడించాలని కానీ ఖచ్చితంగా అయితే ఆలోచిస్తున్నారు. సో కమ్యూనికేషన్ చేయాలని అయితే మాత్రం మీ పర్సన్కి హండ్రెడ్ పర్సెంట్ ఉంది. సో నెక్స్ట్ ఎలాంటి యాక్షన్ తీసుకుంటారో చూద్దాం. High Priestess, Chariot and Knight of Cups. See, so first అయితే తన ఫీలింగ్స్ని కంట్రోల్ చేసుకోవడానికి ట్రై చేస్తారు. But it is impossible. అప్పుడు నెమ్మదిగా యాక్షన్ తీసుకోవడం అయితే స్టార్ట్ చేస్తారు. ఇక్కడ మీరు కానీ మీ పర్సన్ కానీ pisces, కేన్సర్, స్కార్పియో అయి ఉండొచ్చు, ఎస్పెషల్లీ కేన్సర్, వాటర్ ఎనర్జీ. అప్పుడు మీ పర్సన్ ఖచ్చితంగా రీచ్ అవుట్ అవుతారు మీకు, మీ దగ్గరికి. అండ్ తన ఫీలింగ్స్ ఎక్స్ప్రెస్ చేస్తారు, లేదా కాల్ చేస్తారు. సో తన ఫీలింగ్స్ని అయితే ఎక్స్ప్రెస్ అయితే చేస్తారు. సో బట్ ఇక్కడ పేషెన్సీగా ఉండాలి, ఎందుకంటే మీ పర్సన్ చాలా చాలా టైం తీసుకునేలా కనిపిస్తున్నారు. అట్ the same time తను చాలా స్లో మూవింగ్గా ఉన్నారు. బట్ యాక్షన్ అయితే హండ్రెడ్ పర్సెంట్ తీసుకుంటారు. వెరీ సూన్ మీకు మీ పర్సన్ దగ్గర నుంచి కాల్ వస్తుంది, ఆర్ డైరెక్ట్లీ మీ పర్సన్ మిమ్మల్ని అప్రోచ్ అవుతారు. అండ్ ఇక్కడ చాలామంది లాంగ్ డిస్టెన్స్ రిలేషన్షిప్లో ఉన్నారు, living in different cities, states or countries. Me person అయితే రిలేషన్షిప్లో ప్రోగ్రెస్ ఉండాలి అని అయితే అనుకుంటున్నారు. సో మీరు మీ సైడ్ నుంచి ఏమైనా యాక్షన్ తీసుకోవాలనుకుంటున్నారా చూద్దాం.
Eight of Swords and King of Pentacles and Wheel of Fortune, no. ఎందుకంటే మీరు స్టక్ అయి ఉన్నారు. ఎయిట్ ఆఫ్ సోర్డ్స్, మీకు ఎలాంటి యాక్షన్ తీసుకోవాలి అని అనుకోవడం లేదు. ఒకవేళ తీసుకోవాలి అని అనుకున్నా మీకు క్లారిటీ లేదు దాని మీద. మీరు స్టెబిలిటీ గురించి, కమిట్మెంట్ గురించి ఎక్కువ ఆలోచిస్తున్నారు. And Wheel of Fortune, yes, మీరు పే అంటే పేషెన్సీగా వెయిట్ చేద్దాం, ఏం జరుగుతుందో చూద్దాం. Because wheel of fortune అంటే waiting for the right time అనమాట. అట్ the same time ఇప్పుడు మీలో వస్తున్న చేంజెస్ అవ్వచ్చు, ఈ రిలేషన్షిప్లో వస్తున్న చేంజెస్ అవ్వచ్చు, అవి మీరు ఎంతవరకు కోపప్ చేసుకోగలరు అనే దాని గురించి ఆలోచిస్తున్నారు. మీరు ఎమోషనల్గా స్ట్రాంగ్గా ఉండాలి అనే దాని గురించి కూడా ఆలోచిస్తున్నారు. ఇక్కడ మీరు కానీ మీ పర్సన్ కానీ leo అయి ఉండొచ్చు, సింహరాశి, స్ట్రాంగ్ leo ఎనర్జీ అయితే కనిపిస్తుంది. సో నియర్ ఫ్యూచర్ అవుట్కమ్ ఏంటి మీ రిలేషన్షిప్లో చూద్దాం. King of Cups, Justice and Seven of Wands. So balance ఈ రిలేషన్షిప్లో నియర్ ఫ్యూచర్లో అయితే మీరిద్దరు ఈ రిలేషన్షిప్లో బ్యాలెన్స్ తేవడానికి అయితే ట్రై చేస్తారు. అట్లీస్ట్ వన్ పర్సన్ అయినా ట్రై చేస్తారు. ఇక్కడ మీరు కానీ మీ పర్సన్ కానీ libra, ఎయిర్స్ అయినా ఉండొచ్చు. And under the deck Six of Pentacles. So మీ ఇద్దరి మధ్య ఎలాంటి డిస్కషన్స్ జరుగుతాయంటే, ఓకే ఇద్దరు రెస్పాన్సిబుల్గా ఉందాం, ఇద్దరు ఎఫర్ట్స్ పెడదాం, ఈ రిలేషన్షిప్ని బ్యాలెన్స్ చేద్దాం అనే టాపిక్ మేము ఇద్దరి మధ్య వచ్చే అవకాశం చాలా ఎక్కువగా కనపడుతుంది. అలాగే ఎవరైతే రిలేషన్షిప్లో ఉన్నారో ఈ రిలేషన్షిప్ని మ్యారేజ్ వరకు తీసుకువెళ్ళాలి అనే ఇంటెన్షన్ కూడా ఎక్కువగా కనిపిస్తుంది. సో ఒకసారి క్లారిఫై చేద్దాం. ఫోర్ ఆఫ్ వాండ్స్, యా చెప్పాను ఆల్రెడీ పార్ట్నర్షిప్ గురించి. అండ్ ఫోర్ ఆఫ్ వాండ్స్ అంటే స్టెబిలిటీ, మ్యారేజ్, కమిట్మెంట్ గురించి. సో ఇక్కడ ఎయిట్ ఆఫ్ కప్స్, ఇక్కడ ఎలా ఉందంటే ఒక పర్సన్ మాత్రం నాకు స్టెబిలిటీ ఇస్తేనే రిలేషన్షిప్లో ఉంటాను, లేకపోతే లేదు, ఎమోషనల్గా డిటాచ్ అవ్వడానికి అయితే ట్రై చేస్తున్నారు. బట్ ఇక్కడ మీరు కూర్చుని మాట్లాడుకుంటే మాత్రం నాకు అప్గ్రేడ్ అయితే కనిపిస్తుంది. బట్ మీరు ఎలా మాట్లాడుకుంటారు, దాని తర్వాత మీరు ఎలా ఉంటారు అనే దాని మీద ఈ రిలేషన్షిప్ ఫ్యూచర్ అయితే ఆధారపడి ఉంది. ఇక్కడ థర్డ్ పార్టీ ఇన్వాల్వ్మెంట్ కూడా ఉంది. సో అది లేకుండా చూసుకోండి. ఎందుకంటే జస్టిస్ విత్ థర్డ్ పార్టీ, మీ ఏదన్నా ఉంటే మీ ఇద్దరి మధ్య చర్చించుకుని మీరు ఇద్దరే సాల్వ్ చేసుకోవడానికి అయితే ట్రై చేయండి. థర్డ్ పార్టీ ఇన్వాల్వ్మెంట్ వల్ల మీకు ఎక్కువ డిస్టర్బెన్సెస్ వస్తున్నాయి. ఒక పర్టిక్యులర్ స్టేజ్ వరకు ఓకే, అది దాటితే మాత్రం థర్డ్ పార్టీ ఇన్ఫ్లుయెన్స్ అన్నది మీకు ప్రాబ్లమ్స్ క్రియేట్ చేస్తాయి. సో ఇక్కడ మీరు కానీ మీ పర్సన్ కానీ aries, leo, sagittarius అయి ఉండొచ్చు. నాకు మీ పర్సన్ అయితే ఖచ్చితంగా యాక్షన్ తీసుకుంటారు.
సో ఈ రిలేషన్షిప్ అయితే ఇంకా ఎండ్ అవ్వలేదు. సో యూనివర్స్ మీకు ఇచ్చే మెసేజెస్ ఏంటి? The World, Devil and Knight of Swords and Five of Swords. So మీరు ఇప్పుడు ఏదైనా చెయ్యాలి, ఏదైనా స్టార్ట్ చేయాలి అనుకుంటే యాక్షన్ తీసుకోండి, టైం వేస్ట్ చేయొద్దు. Knight of swords. అలాగే మీ లైఫ్లో ఎప్పటి నుంచో కొన్ని ఏరియాస్లో మీ లైఫ్లో థింగ్స్ స్టక్ అయిపోయి ఉన్నాయి, ముందుకు వెళ్ళట్లేదు అని అంటే కనుక ఇప్పుడు యాక్షన్ తీసుకోండి, అది రైట్ టైం. అండ్ డెవిల్, ఎవరైనా మీరు బ్యాడ్ హ్యాబిట్స్కి ఎడిక్ట్ అవుతూ ఉంటే the message ఏంటంటే మీరు వాటికి ఎడిక్ట్ అవ్వకండి, దాని నుంచి బయటికి రండి, డెవిల్ కార్డ్. అలాగే మీ రిలేషన్షిప్లో కానీ మీ లైఫ్లో కానీ ఎవరైనా ఎక్కువగా ఇన్ఫ్లుయెన్స్ చేయాలి అని ట్రై చేస్తుంటే అవ్వకండి, ఎందుకంటే డెవిల్ కార్డ్, ఎందుకంటే వాళ్ళకి నెగిటివ్ ఇంటెన్షన్స్తోనే పని చేస్తారు. బట్ మీరు ఏమన్నా నెగిటివ్ ఎడిక్షన్స్కి మాత్రం వెళ్ళేటట్టయితే మాత్రం కేర్ఫుల్గా ఉండండి, అలవాటు చేసుకోకండి. అండ్ the world, so మీరు కొంచెం ఒంటరిగా టైం స్పెండ్ చేయడానికి, అసలు మీ లైఫ్ గురించి మీరు ఆలోచించుకోవడానికి ఎక్కువగా ప్రయారిటీ ఇవ్వండి. And five of swords, so మీ దగ్గర ఉన్న వ్యక్తుల్ని అతిగా నమ్మవద్దు, కొంచెం కేర్ఫుల్గా ఉంటే మంచిది. లేకపోతే మీరు ఇక్కడ ఫైవ్ ఆఫ్ సోర్డ్స్ అంటే నేను ఇలా చేస్తే నాకు ఇలా చేశారు అనే ఒక రిగ్రెట్ మీకు వచ్చి నెగిటివ్గా ఫీల్ అయ్యే అవకాశం ఉంది. ఒకసారి ఫైవ్ ఆఫ్ సోర్డ్స్ని క్లారిఫై చేద్దాం. చూడండి, fears, nine of cups. So meditation చేయండి. మేజర్ విష్ ఫుల్ఫిల్మెంట్ అయితే నాకు కనిపిస్తుంది ఇక్కడ. సో మీకు ఏదైతే విష్ చాలా రోజుల నుంచి అవ్వట్లేదో ఆ విష్ అయ్యే ఛాన్స్ వెరీ వెరీ సూన్ అయితే కనిపిస్తుంది. And very good good news అయితే కూడా వినే అవకాశం చాలా ఎక్కువగా కనిపిస్తుంది, ఎయిట్ ఆఫ్ వాండ్స్. సో ఇదండి మీ రీడింగ్. మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. అలాగే ఎవరికైనా పర్సనల్ రీడింగ్ కావాలంటే డిస్క్రిప్షన్ బాక్స్లో నెంబర్ ఉంటుంది, మీరు కాల్ చేయొచ్చు, మెసేజ్ చేయొచ్చు. రీడింగ్స్ అనేవి చార్జబుల్. అలాగే manifestation, reunion remedies hundred percent work అవుతే ఎవరికైనా కావాలంటే అప్రోచ్ అవ్వచ్చు. So thank you so much. Please do share, like and subscribe. And readings అనేవి, రెమెడీస్ అనేవి చార్జబుల్ అనే అమౌంట్ అయితే పే చేయాలి. Thank you.